సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బుల్లిరాజుగా అలరించిన బాలనటుడు రేవంత్ తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ పాపులర్ అయ్యాడు. ఈ సినిమాలో వెంకటేష్తో కలిసి బుల్లిరాజు పండించిన కామెడీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇదిలా ఉండగా తాజాగా విశ్వక్సేన్ హీరోగా నటించిన లైలా సినిమా కోసం బుల్లిరాజు చేసిన ఒక ప్రమోషనల్ వీడియో సైతం వైరల్గా మారింది. విశ్వక్సేన్తో కలిసి బుల్లిరాజు ఈ ప్రమోషనల్ వీడియోలో నటించాడు. ఇన్స్టాగ్రామ్లో విశ్వక్సేన్ ఈ వీడియోను షేర్ చేశాడు. అయితే ఎక్స్లో bulli raju అనే పేరుతో ఉన్న అకౌంట్ నుంచి ఇదే వీడియోను షేర్ చేస్తూ, అరే పేటీఎమ్స్ మీరు బాయ్కాట్ అంటే ఇక్కడ భయపడేవాడు ఎవడూ లేడు అని రాశారు. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమెడియన్ పృథ్వీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారిన వేళ ఈ ట్వీట్ మరింత ఆజ్యం పోసేలా ఉంది. ఇంతకీ ఇది బుల్లిరాజు అఫీషియల్ అకౌంటేనా కాదా? ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్స్లో బుల్లిరాజు అనే అకౌంట్ నుంచి లైలా సినిమా ప్రమోషనల్ వీడియోను షేర్ చేస్తూ, అరే పేటీఎమ్స్ మీరు బాయ్కాట్ అంటే ఇక్కడ భయపడేవాడు ఎవడూ లేడు, మా లైలా పిన్ని కోసం నేనున్నా, అందుకే నేను ఈ సినిమా ప్రమోట్ చేస్తున్నా, ఆల్ the best రా సోను, సినిమా బ్లాక్ బస్టర్ పక్కా అని రాశారు. హ్యాష్ సపోర్ట్ లైలా మూవీ అనే హ్యాష్ ట్యాగ్ జత చేసి హీరో విశ్వక్సేన్ ఎక్స్ అకౌంట్కు ట్యాగ్ చేశారు. ఈ పోస్ట్ చూసిన చాలామంది బుల్లిరాజుపై అసభ్యకరంగా కామెంట్లు పెడుతున్నారు. బుల్లిరాజు పేరుతో చేసిన ఈ పోస్టుకు సంబంధించిన నిజానిజాలను కనుగొనేందుకు సజగ్ టీం తొలుత అతడి అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్ల గురించి సెర్చ్ చేసింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బుల్లిరాజుగా పాపులర్ అయిన ఈ బాలనటుడి అసలు పేరు రేవంత్ భీమల. ఇన్స్టాగ్రామ్లో రేవంత్ భీమల పేరుతో ఇతడికి అఫీషియల్ అకౌంట్ ఉంది. ఇన్స్టాలో ఇతడికి రెండు లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఈ ఖాతా నుంచి తన సినిమాలు, ఇతర అంశాలకు సంబంధించిన అప్డేట్స్ను షేర్ చేస్తున్నాడు. ఇదిలా ఉండగా ఎక్స్లో బుల్లిరాజు పేరుతో ఉన్న అకౌంట్ నకిలీది. దీనికి వెరిఫైడ్ టిక్ మార్క్ ఉన్నప్పటికీ ఈ ఖాతాను రేవంత్ భీమల నిర్వహించడం లేదు. బుల్లిరాజు పేరుతో రెండు వేల పంతొమ్మిది మేలో ఈ అకౌంటును తెరిచారు. కాకపోతే సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత ప్రొఫైల్ పిక్ను మార్చి బుల్లిరాజు ఫోటో పెట్టారు. టీడీపీకి అనుకూలంగా, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఈ అకౌంట్ నుంచి పోస్టులు చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా తాజా పోస్టు చేసినట్లు మా పరిశోధనలో గుర్తించాం. అంతేకాకుండా బాయ్కాట్ లైలా, సపోర్ట్ లైలా అంశాలతో పోల్ కూడా పెట్టారు.
లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు పృథ్వీరాజ్ మాట్లాడుతూ వైసీపీ అనుచరులను రెచ్చగొట్టే విధంగా పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. ఏపీలో దీనిపై తీవ్ర దుమారం రేగుతుండటంతో లైలా సినిమా హీరో విశ్వక్సేన్, నిర్మాత సాహు గారపాటి క్షమాపణలు కూడా చెప్పారు. కమెడియన్ పృథ్వీ మాట్లాడుతున్నప్పుడు తాము వేదిక వద్ద లేమని, ఉంటే అడ్డుకునే వాళ్లమని వివరణ ఇచ్చారు. మరోవైపు పృథ్వీ చేసిన వ్యాఖ్యలపై వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒకవైపు మాటల యుద్ధం కొనసాగుతుండగా bulli raju పేరుతో రెచ్చగొట్టే విధంగా ఇప్పుడు పోస్టు చేశారు. ఇది నిజమనుకుని చాలామంది బాలనటుడు రేవంత్ను ఉద్దేశించి పరుషమైన వ్యాఖ్యలతో విమర్శలు చేస్తున్నారు. కానీ ఈ పోస్టుతో రేవంత్కు ఎలాంటి సంబంధం లేదు. ఇక రేవంత్ భీమలా పేరుతో ట్విట్టర్లో మరో అకౌంట్ ఉంది. ఇది వెరిఫైడ్ కాదు. హీరో వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి, హీరోయిన్లు మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్లను ఫాలో అవుతున్న ఈ అకౌంట్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పోస్టులు చేయలేదు. కాబట్టి bulli raju పేరుతో ఎక్స్లో చేసిన పోస్టు నకిలీది. ఆ అకౌంట్ బాలనటుడు బుల్లిరాజుది కాదు.